హలో పిల్లలు, ఎలా ఉన్నారు? Jungle book ఫస్ట్ ఎపిసోడ్ చూసారా? మీకు నచ్చింది కదా? ఈరోజు సెకండ్ ఎపిసోడ్ చెప్పుకుందాము. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. గత భాగంలో మౌగ్లీ షేర్ఖాన్ను ఓడించి అడవిలో ఘన విజయం సాధించాడు. వేసవి కాలంలో అడవిలోని జంతువులకు నీరు ఉండేలా చేశాడు. దానితో అడవిలో చాలా జంతువులు హ్యాపీగా ఉన్నాయి. కానీ ఆ విజయంతో పాటు అడవి లోతుల్లో మరొక భయంకరమైన శక్తి మేల్కొంది. sharekhan ఓడిపోయాడు అని తెలుసుకున్న అజాత శత్రువు తన సైన్యాన్ని రెడీ చేస్తున్నాడు. అదే సమయంలో మౌగ్లీ తన మిత్రులతో కలిసి సరస్సులో ఆడుకుంటూ ఉన్నాడు. సడన్ గా ఏదో పెద్ద శబ్దం వచ్చింది. అడవిలో ఏదో జరిగింది అని మౌగ్లీ, బగీరా కలిసి అడవి మొత్తం తిరిగి చూశారు. కానీ వారికి ఎలాంటి ఆధారం దొరకలేదు. కానీ ఆ శబ్దం ఎక్కడి నుండి వచ్చింది అని బగీరా ఆలోచిస్తూ ఉన్నాడు. మరుసటి రోజు ఉదయం మౌగ్లీ ఫ్రెండ్స్ ఒకరు తర్వాత ఒకరు మాయమవుతూ ఉంటారు. మొదటి రోజు మౌగ్లీ ఫ్రెండ్ అయిన లంబు ఉడత, మరుసటి రోజు కాల నెమలి మాయమవుతుంది. దాంతో మౌగ్లీకి డౌట్ వస్తుంది, ఎవరో తన ఫ్రెండ్స్ని కిడ్నాప్ చేస్తున్నారు అని. వెంటనే బల్లు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్తాడు. బల్లు మరియు మౌగ్లీ ఇద్దరు కలిసి అడవి మొత్తం వెతుకుతారు. కానీ లంబు ఉడత మరియు కాలా నెమలి కమని కనిపించకపోవడంతో ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో బగీరా వచ్చి మౌగ్లీతో, అనుకోని ప్రమాదం వచ్చింది, నువ్వు జాగ్రత్తగా ఉండు, లేకపోతే ఆ కోతుల తెగ నిన్ను చంపేస్తారు అని అంటుంది. విషయం అర్థమైన బల్లు మౌగ్లీని తీసుకొని వెళ్ళి ఒక గుహలో దాచిపెడుతుంది. రెండు రోజులు అవుతున్నా కూడా బగీరా రాకపోవడంతో మౌగ్లీ బయటకు వచ్చి తన ఫ్రెండ్స్ కోసం వెతుకుతున్నాడు. ఇంతలో ఒక పక్షి వచ్చి, మౌగ్లీ, నీ ఫ్రెండ్స్ అందరినీ ఆ కొండ దగ్గర ఉన్న పాడుబడిన భవనంలో బంధించారు, నువ్వు త్వరగా వెళ్ళి వారిని విడిపించుకో అని చెప్పింది. అది విన్న మౌగ్లీ వెంటనే తన ఫ్రెండ్స్ని కాపాడుకునేందుకు బయలుదేరాడు. మౌగ్లీ పాత అడవి ప్రాంతాల వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. అక్కడ పురాతన శిలలు, విచిత్రమైన గుర్రాల ముద్రలు మరియు ఒక గుహలో పాత నక్షత్ర చిహ్నాలు కనిపించాయి. మౌగ్లీ లోపలికి వెళ్ళేసరికి ఒక్కసారిగా కోతుల గుంపు మౌగ్లీని చుట్టుముట్టి తమతో పాటు పాత భవనంలో ఉన్న ఒక రహస్య గదిలోకి తీసుకువెళ్లారు. అక్కడ చిన్న చిన్న రూంలో బగీరా మరియు తన స్నేహితులు లంబు, కాల నెమలిని కోతులు బంధించి ఉంటాయి. లోపల నుండి ఒక పెద్ద శబ్దం, రా మౌగ్లీ, ఎలా ఉన్నావు అని పెద్ద స్వరంతో మాటలు వినబడ్డాయి.
మౌగ్లీ ఎవరు అని తిరిగి చూశాడు. అజ్ఞాత శత్రువు ఎవరో కాదు, అడవిలోని కోతులకి నాయకుడు బంజారా. బంజారా అడవిలో మౌగ్లీ చేసే సాహసాలు తెలుసుకొని ఎలాగైనా తమ సైన్యంలో ఒకడిగా చేసుకోవాలి అని అనుకుంటుంది. బంజారా,
నీ సాహసాలు చాలా విన్నాను. హ్మ్. మౌగ్లీ, మా సైన్యాన్ని నడిపించేకి ఒక నాయకుడు కావాలి. ఈ అడవిలో ప్రతి ప్లేస్ తెలిసిన మరియు ఎంతో తెలివి ఉన్న నీలాంటి మానవుడు అయితే మా సైన్యాన్ని బాగా నడిపించగలడు.
అని చెప్పింది. మౌగ్లీ, ఏమిటి బంజారా, నీకు ఏమైనా మతిపోయిందా? కోతుల సైన్యంకి నాయకుడుగా నేను ఎలా సరిపోతాను అని అన్నాడు. బంజారా,
ఆ sharekhan మా కోతులని చాలా వాటిని క్రూరంగా వేటాడి చంపి తిన్నాడు. అతనికి బుద్ధి చెప్పగలిగే శక్తి నీకు ఉంది. అలాగే నీకు మా సహాయం ఉంటే ఎలాంటి ప్రమాదం రాకుండా ఉంటుంది. ఒప్పుకో మౌగ్లీ, లేకపోతే ఫ్రెండ్స్ ఒక్కడు కూడా బయటికి రారు.
అని పెద్దగా చెప్పింది. అలాగే మౌగ్లీ ముందర చాలా బంగారు నాణాలు మరియు చాలా అరటి పండ్లు పెట్టి, నువ్వు మాకు నాయకుడు అయితే ఇవన్నీ నీకే సొంతం, అలాగే ఈ అడవికి నువ్వే రాజు అని చెప్తుంది. ఇలా ఉండగా మౌగ్లీ కోతుల దగ్గర ఉన్నాడు అని తెలుసుకున్న sharekhan కోపంతో ఆ పాత భవనం దగ్గరికి వెళ్తాడు. ఆ భవనం దగ్గరికి వచ్చి,
హే మౌగ్లీ, ఎక్కడ ఉన్నావు? నాకు భయపడి లోపల దాక్కున్నావా?
అని హేళనగా గట్టిగా అంటాడు. షేర్ఖాన్ని చూసిన కోతుల గుంపు భయంతో పారిపోతున్నాయి. బంజారా,
త్వరగా చెప్పు మౌగ్లీ, లేకపోతే నీ స్నేహితులని ఆ షేర్ఖాన్కి బలిస్తాను.
అని గట్టిగా చెబుతుంది. ఇంతలో సడన్ గా బల్లు మరియు తోడేళ్ల గుంపు వచ్చి కోతుల మీద దాడి చేస్తాయి. అదే మంచి సమయం అనుకుని మౌగ్లీ వెళ్ళి బఘీరాని మరియు తన స్నేహితులని విడిపిస్తాడు. బఘీరా మరియు తోడేళ్లు కలిసి షేర్ఖాన్ని మౌగ్లీ వైపు రాకుండా అడ్డుకుంటూ గాయపరుస్తాయి. మౌగ్లీ మరియు బల్లు కలిసి ఆ పాడుబడిన భవనం యొక్క స్తంభాలను గట్టిగా గుద్దుకుంటూ పడేస్తాయి. దానితో ఆ భవనం మొత్తం ఒక్కసారిగా కూలిపోతుంది. ఆ రాళ్ళ కింద బంజారా మరియు కోతులు చిక్కుకుపోతాయి. కొంచెం దూరంలో sharekhan తోడేళ్ల గుంపును తప్పించుకొని మౌగ్లీ పైకి దాడి చేసేకి వస్తాడు. మౌగ్లీ అతి కష్టం మీద తప్పించుకుంటూ ఉంటాడు. sharekhan మౌగ్లీని వెంబడిస్తూ ఉండగా తన కాలు ఆ రాళ్ళ కింద చిక్కుకుపోతుంది. sharekhan తన బలం మొత్తం ఉపయోగించి బయటికి వస్తాడు. బగీరా చాలా వేగంగా వచ్చి షేర్ఖాన్ని పక్కకు తోసిస్తాడు. దాంతో sharekhan కాలికి చాలా పెద్ద గాయమవుతుంది. ఆ నొప్పిని భరించలేక sharekhan అక్కడి నుండి పారిపోతాడు. అనుకోని ప్రమాదం నుండి తన స్నేహితులను కాపాడుకొని మౌగ్లీ తిరిగి తన ఇంటికి వెళ్తాడు.
ఐకమత్యమే మహాబలం. హలో పిల్లలు, jungle book ఎపిసోడ్ టూ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.